హాయ్ హలో అండి, welcome back to our channel Venkateswara handloom Chirala. మన షాప్ వచ్చేసి చీరాల హస్తినాపురం రోడ్డు పక్కనే ఉంటదండి. మన దగ్గర ఎక్కువ mangalagiri మనం నేర్పించే శారీసే ఉంటాయి. mangalagiri pattu sarees, cotton by mangalagiri pattu sarees, handloom sarees, పవర్లము, ఈ ప్రింటెడ్ sarees, షిబోరి ప్రింట్స్, బాందిని రకరకాలు ఉంటాయండి. ఈ రోజు నేను చూపిస్తున్న మోడల్ వచ్చేసి ఇది డై ప్రింట్ అండి. హాఫ్ అండ్ హాఫ్ లాగా వస్తుంది. కింద ఇలా ప్రింట్ వస్తుంది, పైన వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. బార్డర్ అయితే కొంచెం మీడియం బార్డర్ వస్తుంది, పైన వచ్చేసి చిన్న బార్డర్ వస్తుంది. ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. శారీ అంతా లుక్ ఇట్లానే వస్తుంది. కంటిన్యూగా బార్డర్ కి డిజైన్ వస్తుంది, కింద పైన వచ్చేసి ప్లెయిన్ వచ్చింది. పళ్ళు వచ్చేసి కింద ఏది వస్తుంది అదే పళ్ళు వస్తుంది. పళ్ళు బ్లౌజ్ కూడా అదే వస్తుంది. కింద వచ్చిన డిజైన్ కలరే బ్లౌజ్ కూడా ఇది. ఇందులో కలర్స్ చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి లక్స్ గ్రీన్ చూడండి. ఇది వచ్చేసి పెసరపచ్చ, ఇది వచ్చేసి సంపంగ చూడండి. ఇది వచ్చేసి ప్యారెట్ గ్రీన్ కి కింద లైట్ పిస్తా గ్రీన్ వచ్చింది దీనికి. మీకు ఎవరన్నా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి పంపించండి, ఫుల్ పిక్ పెడతాము. ఇది ఇట్లా ఓపెన్ చేస్తేనే బాగా కనిపిస్తుంది అనమాట, లేకపోతే పైన కలర్ అది సరిగ్గా కనిపించట్లేదు ఇలా పెడితే నేను. కానీ అన్ని ఓపెన్ చేయడం అంటే కష్టం కదా. ఇది వచ్చేసి పైన వైలెట్ వచ్చింది, కింద లైట్ కలర్ వచ్చింది. ఇది వచ్చేసి స్కై బ్లూ కి కింద లైట్ స్కై బ్లూ వచ్చింది. కలర్ చూడండి చాలా బాగుంది. మెరూన్ కి లైట్ పింక్ కలర్ వచ్చింది అనమాట. ఇది వచ్చేసి వైలెట్ కి కింద లావెండర్ కలర్ వచ్చింది. ఇది చంద్రకాంత, చంద్రకాంత వచ్చింది పైన. ఇది వచ్చేసి చాక్లెట్ కలర్. ఇది వచ్చేసి రెడ్, రెడ్ కి పింక్ వచ్చింది.
ఇది వచ్చేసి ఇటానీ బ్లూ అండి. ఇటానీ బ్లూ కి కింద లైట్ కలర్ డిజైన్ వచ్చింది. ఇవి దీని ఫ్యాబ్రిక్ వచ్చేసి కాటన్ బై mangalagiri pattu sarees ని ఇలా డిజిటల్ డై డై ప్రింట్ అన్నమాట. వీటిని ఇలా వేసినందుకు ప్రింట్ కాస్ట్ అయితే కొంచెం ఎక్కువే పడుతుంది. ఇవి వైట్ sarees ని ఇలా ప్రింట్ చేస్తారనమాట. దీని కాస్ట్ వచ్చేసి two thousand two hundred rupees. Next model వచ్చేసి టాప్స్ అండి. ఇవి టాప్ చున్నీ సెట్స్ చూపిస్తున్నాను. ఇది వచ్చేసి top two and half meter వస్తుంది. కింద వచ్చేసి కంచి బార్డర్ వస్తుంది, పైన చిన్న బార్డర్ వస్తుంది. ప్లెయిన్ ప్లెయిన్ టాప్ వస్తుంది, బాడీ అంతా ప్లెయిన్. దీనికి చున్నీ వచ్చేసి ఇట్లా ప్రింట్ వస్తుంది, కలంకారీ ప్యాటర్న్ లో డిజిటల్ టైప్ ప్రింట్స్ వస్తాయి. ఇట్లా వస్తుంది. చున్నీ కూడా టూ అండ్ హాఫ్ మీటర్ వస్తుంది. ఇందులో కలర్స్ చూపిస్తాను. ఇది వచ్చేసి ఉల్లి పొట్టు షేడ్ అండి. దీనికి పిస్తా గ్రీన్ వచ్చింది చున్నీ. ఇది వచ్చేసి చిలక పచ్చ టాపు, వైట్ చున్నీ. చాక్లెట్ టాప్ కి వైట్ చున్నీ. లైట్ కలర్ అండి, లైట్ గ్రే షేడ్ అన్నమాట ఇది. దీనికి వచ్చేసి ఇలా మెరూన్ కలర్ వచ్చింది చున్నీ. ఇది వచ్చేసి నేరేడు పండు కలర్ టాప్, దీనికి వచ్చేసి బేబీ పింక్ కలర్ చున్నీ వచ్చింది. ఇది వచ్చేసి గ్రీన్ కలర్. ఎక్కువ వైట్ చున్నీలే ఉన్నాయండి ఈసారి. ఈ వైట్ బ్యాక్గ్రౌండ్ లోనే వేసారు చున్నీస్ వచ్చేసి ఎక్కువ. ఇది వచ్చేసి pea green, parrot green, parrot green కి వైట్ కలర్ చున్నీ వచ్చింది. ఇవండి కలర్స్. దీని ఫ్యాబ్రిక్ వచ్చేసి కాటన్ బై mangalagiri పట్టు ఫ్యాబ్రిక్ అన్నమాట ఇది. దీని కాస్ట్ వచ్చేసి fifteen hundred rupees. Next model వచ్చేసి పోచంపల్లి sarees చూపిస్తున్నానండి. బోర్డర్ కి పోచంపల్లి వస్తుంది, పైన వచ్చేసి చెక్స్ వస్తుంది.
నిలువు అడ్డం సిల్వర్ చెక్స్ అయితే వస్తాయి. కింద బార్డర్ వచ్చేసి చిన్న బార్డర్ వస్తుంది. మధ్యలో పోచంపల్లి వచ్చి పైన చిన్న టెంపుల్ వస్తుంది. బాడీ అంతా ఇలా సన్న చెక్స్ వస్తుంది. పళ్ళు వచ్చేసి లైన్స్ పళ్ళు వస్తుంది. కాంట్రాస్ట్ పళ్ళు ఇచ్చారు. కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది అనమాట. శారీ అంతా ఇట్లా రన్నింగే వస్తుంది. శారీ మొత్తం ఇట్లా చెక్స్ వస్తుంది ఫుల్ గా. చూడండి, చాలా బాగుంది. ఇది కాటన్ బై mangalagiri pattu sarees అండి. ఇవి వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి రెడ్ కలర్ బ్లౌజ్ వచ్చింది. ఇంకా కలర్స్ చూపిస్తాను. ఇది వచ్చేసి గ్రీన్ కలర్. ఇది వచ్చేసి రత్నావళి కలర్, లైట్ లావెండర్ కలర్, ఇది చాక్లెట్ కలర్. ఇది వచ్చేసి గోల్డ్ కలర్. ఇది వచ్చేసి లైట్ చిలక పచ్చ అనమాట. ఇది వచ్చే శ్రావణ మాసం కాబట్టి అమ్మవార్లకు పెట్టుకోవడానికి కానీ, వరలక్ష్మి వ్రతానికి ఎవరికన్నా పెట్టడానికి, గుళ్ళో అమ్మవార్లకు పెట్టడానికి కావాల్సిన వాళ్ళు ఇప్పుడే తీసుకోండి. ఇప్పుడైతే ఎక్కువ స్టాక్ ఉంటది. మీకు ఎక్కువ కలర్ చార్ట్ అయితే మీకు వస్తుంది. ఎక్కువ కలర్స్ అయితే దొరుకుతాయి. ఇప్పుడు ఈ పది రోజులు పోతే సీజన్ స్టార్ట్ అయితే మాత్రం ఇంత ఎక్కువ కలర్స్ అయితే మీకు దొరకవు. మీకు నచ్చిన కలర్స్ ఎక్కువ చూసుకోవాలంటే అయితే కుదరదు. ఇప్పుడైతే ఎక్కువ కలర్స్ ఉన్నాయి అన్ని మోడల్స్ లో. త్వరగా బుక్ చేసుకోండి. ఇది వచ్చేసి నల్ల పచ్చ. దీని ఫ్యాబ్రిక్ వచ్చేసి కాటన్ బై mangalagiri పట్టులో బోర్డర్ పోచంపల్లి అండి. ఈ మోడల్ వచ్చేసి దీని కాస్ట్ వచ్చేసి eighteen hundred rupees. Next model వచ్చేసి లంగావోణి సెట్లు అండి. ఇవి ఆల్ ఓవర్ లెహంగా సెట్స్. ఇవి లంగా అంతా బాడీ అంతా ఇలా సన్న సన్న బుటీస్ వస్తాయి ఫుల్ గా ఆల్ ఓవర్ లాగా. బోర్డర్ వచ్చేసి ఇట్లా కుప్పడం బోర్డర్ వస్తుంది. ఇది మొత్తం ఫోర్ అండ్ హాఫ్ మీటర్ వస్తుందండి. ఇది లంగా జాకెట్ లాగైనా కుట్టించుకుంటున్నారు, లేదంటే లాంగ్ ఫ్రాక్స్ లాగా కూడా ఉపయోగపెట్టుకుంటున్నారు. ఫోర్ అండ్ హాఫ్ మీటర్ వస్తుంది కాబట్టి లాంగ్ ఫ్రాక్స్ కూడా అవుతాయి. ఎలా కావాలంటే అలా స్టిచ్చింగ్ చేసుకుంటున్నారు. దీనికి ఇది వచ్చేసి ఓణి త్రీ మీటర్స్ ఉంటది. ఓణి వచ్చేసి ఇట్లా కింద బార్డర్ వచ్చేసి మొత్తం ప్లెయిన్ వస్తుంది, ప్లెయిన్ బోని. ఇది ఇందులో కలర్స్ చూపిస్తాను. ఇది వచ్చేసి చిలక పచ్చ. వచ్చే శ్రావణ మాసం కదండి, అందరూ అమ్మాయిలు, చిన్నపిల్లలు, ఆ స్కూల్కి వెళ్ళే పిల్లలు కానీ కాలేజీ పిల్లలు కానీ లంగా ఓణీలు వేసుకుంటారు. ఈ శ్రావణ మాసానికి చాలా మంది లంగా ఓణీలు అడుగుతున్నారు. ఉన్నవే పెడుతున్నాను అనమాట. ఎక్కువ స్టాక్ అయితే లేవు, కొన్ని ఉంటే అవే పెడుతున్నాను.
ఇది వచ్చేసి ఆరెంజ్ కి వైలెట్ బార్డర్ వచ్చింది, వైలెట్ బోని వచ్చింది. ఈ కలర్ చూడండి, చాలా డిఫరెంట్ గా ఉంది, పిస్తా గ్రీన్. దీనికి వచ్చేసి రాణి కలర్. ఇది వచ్చేసి ఎల్లో కలర్ లంగా. ఇది వచ్చేసి రత్నావళి, రత్నావళికి ఎల్లో కలర్ ఓని. ఇది వచ్చేసి నల్ల పచ్చ, నల్ల పచ్చకి పింక్ కలర్ బోని. ఇది వచ్చేసి నెమలి పింఛం కలర్. కలర్స్ అయితే ఇంకా కొన్ని లంగాలు ఉన్నాయి చూడండి. ఇవి ఇవన్నీ వీటిలో కలర్స్. మీకు కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని నాకు వాట్సాప్ మెసేజ్ చేయండి. మీకు సింగిల్ లంగాలు కావాలన్నా ఇస్తాం, సెట్ వైజ్ కావాలన్నా ఇస్తాము. ఓన్లీ లంగా అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ పడుద్ది. లంగా ఓని సెట్ అయితే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది. ఇది ఫ్యాబ్రిక్ కాటన్ బై mangalagiri పట్టు పట్టు లెహంగా సెట్స్. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.